అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 64. ఆమె తెల్లని మేనిఛాయ శంఖం లాంటి మెడపై చాక్లెట్ అంటి మెరుస్తుంటే, అసలే పాప తియ్యటి స్కిన్ అంటే ఇష్టమున్న రిషి దానికి తోడు చాక్లెట్ ఫ్లేవర్ కూడా యాడ్ అవడంతో ఇంకా స్వీట్గా అతడి నాలుకకి తగులుతుంటే లిక్ చేస్తున్నాడు. సున్నితమైన ప్లేస్లో అతడి పెదాలు తగులుతుంటే ఆమె నర నరం జివ్వుమంది. వైషు చేతిలో ఉన్న చాక్లెట్ బౌల్ని వదిలేసింది. అది సౌండ్ చేస్తూ ఇద్దరి ఒంటి మీద స్పిల్ అయింది. స్పిల్ అయిన చాక్లెట్ పాపకైతే ఎక్కడెక్కడో పడిపోయింది. ఆ మెల్టెడ్ చాక్లెట్ ఆమె మోన్స్ బౌల్ కింద పడ్డ సౌండ్ కూడా యాడ్ అయ్యి ఒక రిథమిక్గా మారి ఇద్దరి మూడ్ని ఇంకాస్త రొమాంటిక్ వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఆ ప్లేస్ అంతా. అతని పెదవుల ప్రయాణం మెడ నుండి కిందకి జారుతుంటే అడ్డుగా ఉన్న పైటని తప్పించి ఆమె చెస్టుపై చేరిన చాక్లెట్ని జుర్రుకుంటుంటే ఆమె ఒళ్ళంతా కంపించి అతని షర్టుని నలిపేస్తుంది ఆమె అరచేతిలో. ఆమెను వెనక్కి తిప్పి వీపుపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమని పక్కన గాస్కెట్ని పట్టుకోబోతే వాటర్ ఉన్న గ్లాస్ చేతికి తగిలి కింద పడింది. అలా కింద పడ్డ గ్లాస్ అందులో ఉన్న వాటర్ ఇద్దరిని తడిపేసింది. ఆ గ్లాస్ సౌండ్ కూడా మత్తులో ఉన్న ఇద్దరి చెవికి చేరలేదు. కింద పడ్డ వాటర్లో కాలు పెట్టి ఇద్దరు జర్రున జారి ఫ్లోర్ మీద పడ్డారు. పడ్డా దెబ్బ తగలకుండా ఆమెను ఒడిసి పట్టుకున్నాడు రిషి. ల్యాప్లో చేరింది వైషు. రీడర్స్ బీ లైక్, ఇది కేక్ చేస్తా అని చెప్పి రొమాన్స్ చేస్తుందేంటి? ఇప్పుడు వాళ్ళ పొజిషన్ ఎలా ఉందంటే రిషి ఒడిలో వైషు అటువైపు తిరిగి ఉంది. ఆమె వీపు అతని పెదాలకి కంఫర్ట్గా ఉండడంతో ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ పెదాలతో రిమూవ్ చేసి ఆమె భుజాల మీద ఉన్న బ్లౌజ్ని కిందకి తప్పించి కొరికాడు. ఆహ్ అంది. అతని పంటిఘాటు కూడా తీయగా అనిపిస్తుంటే ఆమె చేసే మోన్స్ అతన్ని ప్రవోక్ చేస్తున్నాయి. అతని చేతులు ఆమె మెడ నుండి భుజాల వరకు చేరి చేతులని పాకుతూ అతని పెదాలు మెడపై పంటి గుర్తులు ఇస్తూ ఇద్దరి ఫీలింగ్స్ హైలోకి రాగా ఆమెను అతనికి అభిముఖంగా తెచ్చుకొని ఆమె బుగ్గలపై చెయ్యి వేసి నిమురుతూ ఆమె తియ్యటి పెదాలు అందుకున్నాడు. పెదవుల స్వీట్నెస్తో పాటు చాక్లెట్ స్వీట్ కూడా యాడ్ అయ్యి అదర మధుర అమృత చుంబనం గాఢంగా మారింది. వెన్నెలవుతాను ప్రతిరేయి నేను చీకటి నీ దరికి చేరకుండా, ఊపిరవుతాను నీలోన నేను ఎన్నడూ నీ జతే వదలకుండా, నారాని పాదాలు ముద్దాడుతుంటూ నేనుండిపోతాను పారాణిలా, చిరుచెమట పడుతుంటే నీ నుదిటి పైన వస్తాను చిరుగాలిలా.
ఆమె అరిటాకుల్లాంటి పాదాల పైకి పాకాయి అతని పెదాలు. అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ ఇది కిచెన్ అన్నట్లు చుట్టూ చూసింది వైషు. అలా అన్న మరుక్షణం ఆమెను అమాంతం ఎత్తి కిచెన్ నుండి బయటకు తీసుకొచ్చి ఓపెన్ బాత్ టబ్లో పడేసి ఆమె మీదకు చేరాడు రిషి. వేడిని రాజుకున్న ఇద్దరి శరీరాలు ఆ చన్నీళ్ల స్నానం కూడా చల్లార్చలేదు వాళ్ళిద్దరి తాపాన్ని. వలువలు కూడా భారంగా అనిపిస్తున్న వేళ, చుట్టూ ఆకాశం మబ్బులని కమ్ముకున్న వేళ, చుట్టూ సముద్రం ప్రశాంతంగా మారిన వేళ, మబ్బులు కరిగి చిరుజల్లులుగా మారిన వేళ, ఆ చిరుజల్లులు ఇద్దరి శరీరాలని తాకుతున్న వేళ, ఒంట్లో వేడి సెగలు రాజుకున్న వేళ, అతడి పెదాలు ఆమె ఒక్కో వలువలని దూరం చేస్తున్న వేళ, అతని చర్యకి ఆమె సహకరిస్తున్న వేళ, ఇద్దరి శరీరాలకి వలువలు దూరమైన వేళ, చిరుజల్లులు కాస్త జోరుగా మారిన వేళ, ఇద్దరిలో తాపం శిఖరాన్ని చేరిన వేళ, ఆమె ఎత్తైన సిరులు ఒంట్లో తాపానికి ఉప్పొంగుతున్న వేళ, అతను ఆమె శిఖరాలని అధిరోహిస్తున్న వేళ, ఆమె శరీరం పూర్తిగా అతని ఆధీనంలోకి వచ్చిన వేళ, ఇంకో క్షణం కూడా ఆమె ఎడబాటుని భరించలేని వేళ పూర్తిగా ఆమెను అతనిలో కలుపుకున్నాడు. ఇద్దరి తాపానికి వర్షపు జల్లులు కూడా తోడయి ఆ కోరికలు మరింత పెరిగి ఆ వేడి ఇప్పటితో తీరదు అన్నంతగా ఒకటయ్యారిద్దరు. ఆ క్షణం వర్షపు నీరు కూడా ఆమెను తాకకూడదు అన్నంత పాసిటివ్నెస్తో ఆమెకు అడ్డుగా ఉండి మరింత ఆమెను పొదువుకున్నాడు రిషి. అతని ప్రేమలో ఉక్కిరి బిక్కిరి అవుతుంది వైషు. ఊపిరి కూడా ఆడనివ్వకుండా చేస్తున్న అతని పిచ్చి ప్రేమకి లొంగిపోయింది. అతనిచ్చే చిరు పంటిఘాట్లు కూడా ఇష్టంగా తీసుకుంది వైషు.
అడుగునవుతాను నీ వెంట నేను, తోడుగా నడవనా చివరిదాకా, గొడుగునవుతాను ఇకపైన నేను, వానలో నిన్నిలా తడవనీకా, నిన్నొదిలి క్షణమైనా అసలుండలేను, చిరునవ్వు నవ్వుతాను పెదవంచునా, నీలేత చెక్కిళ్ళ వాకిళ్ళలోను తొలి సిగ్గు నేనవ్వనా.
చుట్టూ అంత చీకట్లు. ఆ చీకటి కూడా వాళ్ళిద్దరి ఏకాంతానికి సహకరిస్తున్నట్లు ఓపెన్ బాత్ టబ్లో ఆమెకు స్నానం చేయించి అక్కడి నుండి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని వెళ్తుంటే ఆ చీకటి వాళ్ళిద్దరి శరీరాలకి వలువలగా మారాయి. ఆ క్షణం పూర్తిగా అతని ట్రాన్స్లో ఉన్న వైషు ఇప్పుడు లోకాన్ని మరిచి రిషి బిగి కౌగిల్లోనే ఉండిపోవాలనిపిస్తుంటే మొత్తంగా మల్లెపూలతో డెకరేట్ చేసిన కలర్ఫుల్ లైటింగ్స్ ఉన్న రూమ్కి తీసుకొచ్చి అతనే ఆమెకు చీర కట్టి ముస్తాబు చేశాడు. సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది వైషు. ఆ షిప్ టాప్ ఫ్లోర్ అది. వర్షం వాళ్ళతో సమానంగా పోటీపడి అప్పుడే నిర్మలంగా మారి నక్షత్రాలు మిలమిలా మెరుస్తూ ఇద్దరి ఏకాంతానికి తోడుగా నిలిచాయి. వైషుని అతని ఒడిలో కూర్చోబెట్టుకుంటూ, ఆ చుక్కలు కూడా నీ ముందు తక్కువగా అనిపిస్తున్నాయి బేబీ. ఈ రాత్రి మరిచిపోని వేళగా మార్చి నాకు తీపి జ్ఞాపకంగా నా గుండెల్లో తిష్ట వేసుకుంది. ఇంత ప్రేమని నాకిచ్చిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని అబ్బురంగా చూస్తున్నాడు. ఇద్దరి ప్రేమకి భాషలు కరువయ్యాయి. ఆ క్షణం కళ్ళతో మాట్లాడుకుంటూ క్షణాలు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా మారి కరిగిపోయాయి. అలా కాసేపటికి ఆమె రెడీ చేసిన కేక్ ఇద్దరూ కలిసి కట్ చేసి వైషు నోట్లో పెట్టి ఆమె చెంపలపై చేయి వేసి దగ్గరికి లాక్కొని అదే కేక్ని అతని పెదాలతో అందుకున్నాడు. ఇక ఇద్దరి పెదవుల మధ్యలో కరిగిపోయిన కేక్ ఆమె పెదాలని జుర్రుకునే వరకు వచ్చింది. ఆమె పెదవులు వీడకుండానే బెడ్ మీదకి చేర్చి అతని ప్రేమని మొత్తంగా ఆ కలయికలో తెలుపుతుంటే అతన్ని మనస్ఫూర్తిగా ఆమె శరీరంలో ఇంకోసారి పూర్తిగా కలుపుకుంది. ఒకరిలో ఒకరు కరిగిన ప్రతిసారి కొన్ని కోట్ల సుఖాలు సంతోషాలు పోగు చేసుకున్నారు వాళ్ళ గుండెల్లో. ఇక సూర్యభానుడి స్పర్శతో ఇద్దరి తనువుల మత్తు వదిలి కళ్ళు తెరిచారు. అతని కౌగిట్లో ఉన్న వైషు అప్పటి వరకు చీకటే ఆమె అందాన్ని దాచేస్తే ఇప్పుడు సూర్యుడు బహిరంగం చేశాడు. ఒక్కసారిగా సిగ్గు కమ్మగా బెడ్ మీద ఉన్న బెడ్షీట్ ఆమె అందాలని కప్పేసింది. రిషి ఆమె బెడ్షీట్ లోపలికి చేరి ఇద్దరికి కలిపి కప్పాడు. ఇంకోసారి ఆమె తనువుని తాకుతున్న అతని చేతులపై ఒక్కటిచ్చింది వైషు. ఓయ్ ఏంటే అలా కొడుతున్నావు? అసలు ఒక్క క్షణమైనా పడుకోనిచ్చావా? మళ్ళీ ఏంటిది? ఏం చేయను బేబీ, ఈ మాత్రం ఎనర్జీ బూస్టర్ లేకపోతే మ్యాచ్ ఎలా గెలవగలను? అది నువ్వు లేనిది అయితే మాత్రం ఊపిరి ఆడనివ్వవా? ఈ రోజు నుండి హాయిగా ఊపిరి పీల్చుకుందువులే అన్నాడు అలకగా. గుడ్లు ఉరిమి చూస్తూ తలపై ఒక్కటిచ్చి, అసలేమనుకుంటున్నావు? చంపుతా అలా అంటే. నువ్వు లేకపోతే నేను హాయిగా ఊపిరి పీల్చుకుంటానా? అసలు నువ్వు లేకపోతే నేనే ఎలా ఉండాలరా బాబోయ్ అని నేను బాధపడుతుంటే ఇంకా దానిపై ఆజ్యం పొయ్యి నువ్వు. నవ్వుతున్నాడు ఆమె మాటలకి. నీకు నవ్వొస్తుందా? నువ్వే కదే నన్ను వెళ్ళిపోమ్మంటున్నావు, అయితే మరి ఉండిపోనా అన్నాడు ఆశగా. ఉండిపోమ్మనాలనే ఉంది కానీ ఆమె కోసం అతని ఆశయం వదులుకోవడం ఆమెకిష్టం లేదు. వద్దులే, నువ్వు మ్యాచ్ ఆడడానికి వెళ్లాల్సిందే, ఫ్లైట్కి టైం అవుతుంది, రెడీ అవ్వు రిషి, లే ఇక. ఛీ, కొంచెం కూడా జాలి లేదు నీకు. అసలు మనసెలా ఒప్పుతుందే నన్ను దూరంగా పంపించడానికి? నాకు మనసు లేదు కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది మూతు ముడుస్తూ. ముడిచిన పెదాలని ఓపెన్ చేస్తూ అందుకున్నాడు. మళ్ళీ ఆమె మీదకి చేరిపోయి ఇంకోసారి అతని ప్రేమలో ఆమెని ముంచేశాడు. ఇక షిప్లోనే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యారు ఇద్దరు. షిప్ ఒడ్డుకు చేరుకోగానే అప్పటికి రోహిత్, గగన్ రిషి కోసం రెడీగా ఉండడంతో అందరూ కలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. మామకి ఎలా ఉంది? బావుందిరా, కళ్ళు తెరిచారు. నువ్వే హాస్పిటల్లో చేర్పించావని తెలిస్తే గొడవ చేస్తాడని చెప్పలేదు. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంట?
ఈ వీక్లో డిశ్చార్జ్ చేస్తారంట. సరే, నేను వచ్చే వరకు వైషు పైన ఈగ ఈగ కూడా వాలడానికి వీల్లేదు. వాళ్ళని అగ్రహారం పంపించి వైషుని ఇంటికి తీసుకెళ్ళు. మరి ఆంటీ వాళ్ళు వైషు మీద కోపంతో ఏదైనా చేస్తే? అదంతా నాకు వదిలేసేయ్, నేను చూసుకుంటాను. ఓకేరా. ఇక ఎయిర్పోర్ట్ రావడంతో కారు పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళారు. రిషి బోర్డింగ్ పాస్ తీసుకొని ఫ్లైట్ ఫైనల్ అనౌన్స్మెంట్ వినిపించగానే వైషుని చూశాడు. ఆమె గుండెని ఎవరో లాక్కెళ్తున్నట్లు అనిపిస్తున్న ఆ బాధని లోపలే దాచుకొని పైకి నవ్వు నటిస్తూ అతని దగ్గరికెళ్ళింది. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని నుదుటిపై పెదవులు అద్ది, జాగ్రత్త, నీకు ఎలాంటి ఇబ్బంది అనిపించినా నాకు ఒక్క కాల్ చేయి అని స్వీటుగా చెప్పాడు. కంట్లో నీళ్లూరుతున్నా కానీ కష్టంగా అదుపు చేసుకుంటుంది వైషు. ఆమె పెదాలని మరోసారి ముద్దాడి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ వస్తాను అన్నాడు. సరే అంటూ బాధగా తలూపింది. ఆమెను వదిలి ముందుకు కదిలాడు రిషి. అతను అలా వెళ్తుంటే గుండె మెలిపెట్టినట్లు అవుతుంది ఆమెకి. ఇక వెంటనే పరుగున వెళ్ళి రిషిని వెనుక నుండి హత్తుకుంటూ, I love you, love you so much Rishi, నీ కోసం నీ విజయం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని కళ్ళ నీళ్లతో చెప్పింది. ఆమెను అలా చూస్తుంటే అసలు వదిలి వెళ్ళాలనిపించట్లేదు అతనికి. ఆమె మాటలకి సరే అన్నట్లు తలూపి గట్టిగా హత్తుకొని వస్తాను అంటూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. ఆమెను చూస్తే అడుగు ముందుకు పడట్లేదు. అందుకని కళ్ళనీళ్లతో భారంగా మారిన గుండెతో అక్క నుండి గగన్, రోహిత్ వాళ్లతో కదిలింది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.